IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. సాధారణంగా మనం ఎప్పుడైనా విమానాలు రద్దవడం లేకుంటే విమానాలన్నీ కూడా ఆగిపోవడం ఇలాంటి సందర్భాలను చూస్తాం. ఎప్పుడు వాతావరణ పరిస్థితులు బాగాలేకపోవడము లేదా ఇతరత్ర కారణాల చేత, సెక్యూరిటీ రీజన్స్ చేత ఇలాంటి వాటి కారణంగా విమానాలు ఆగి లేదా రద్దయినటువంటి సందర్భాలను మనం చూసాం. బట్ ఇప్పుడు జరిగినటువంటి ఒక ఘటన ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఘటన. ఒక కత్తెర షాప్లో ఉన్నటువంటి ఒక కత్తెర మిస్ అయిన కారణంగా ఆగిపోయాయి ఎక్కడికక్కడ. తీవ్ర ఆందోళన కూడా కలిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏకంగా ముప్పై ఆరు విమానాల రద్దు. సాధారణంగా వాతావరణం అనుకూలించకపోవడం, ఇతరత్ర భద్రతా కారణాలతో విమాన సర్వీసులను రద్దవుతుంటాయి. కొన్నిసార్లు ఆలస్యం కూడా అవుతుంటాయి. అయితే జపాన్లో అత్యంత రద్దీగా ఉండేటువంటి న్యూ చిటోస్ ఎయిర్పోర్ట్లో ఓ కత్తెర కారణంగా వందల సంఖ్యలో విమాన సర్వీసులకు ఆటంకం ఏర్పడింది. గత శనివారం ఆ విమానాశ్రయంలో ఓ స్టోర్లో, అక్కడే ఉండేటువంటి ఒక స్టోర్లో కత్తెర కనిపించకుండా పోయింది. ఈ విషయాన్ని విమానాశ్రయ అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ప్రయాణికులను ఆపి తనిఖీలు చేపట్టి రెండు గంటల పాటు కత్తెర కోసం వెతికారు. దీని కారణంగా విమాన సర్వీసులు రద్దయ్యాయి. మరో రెండు వందల ఒక విమాన సర్వీసులు ఆలస్యమయ్యాయి. ఈ విషయం పైన ఎయిర్పోర్ట్ అధికారులు స్పందించారు. భద్రతాపరమైన చర్యలలో భాగంగానే తనిఖీలు చేపట్టినట్లుగా తెలిపారు. ఎవరైనా ఉగ్రవాది ఆ కత్తెరను దొంగిలించి దాన్ని ఆయుధంగా చేసుకునే అవకాశం ఉందని, అందుకే ముందు జాగ్రత్తగా చర్యగా నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. కనిపించకుండా పోయిన దుకాణంలో దుకాణంలోనే చివరకు ఆ కత్తెర దొరకడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన పైన దర్యాప్తు చేపట్టాలని ఎయిర్పోర్ట్ అధికారులను జపాన్ రవాణా మంత్రిత్వ శాఖ ఆదేశించింది. చూడండి, ఆ స్టోర్ యజమాని నిర్లక్ష్యం, ఒక చిన్న మిస్టేక్ కారణంగా ముప్పై ఆరు విమానాలు రద్దు, రెండు వందల ఒక్క విమాన సర్వీసులు ఆలస్యమైనటువంటి పరిస్థితి. తీరా ఏమైంది, ఆ కత్తెర ఆ షాప్లోనే ఏదో ఒక మూలన దొరికినటువంటి పరిస్థితి. సో దీని కారణంగా జపాన్లో జరిగినటువంటి ఘటన, న్యూ చిటోస్ ఎయిర్పోర్ట్లో ఈ ఘటన జరిగింది. అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి ఒక స్టోర్లో కత్తెర అమ్మకాలలో భాగంగా అక్కడ కత్తెర మిస్ అయిందంటూ యజమాని చెప్పడంతో సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయిపోయి ఆ కత్తెర కనుక ఎవరైనా ప్రయాణికుడు, విమానంలో ప్రయాణించేటువంటి ప్రయాణికుడు తీసుకొని వెళ్తే దాని దాంతో దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రయాణికుడు ఏదైనా ఉగ్రవాది అయితే ఇంకా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా అలర్ట్ అయ్యారు అధికారులు. ఆ నేపథ్యంలోనే ముప్పై ఆరు విమానాలు రద్దవడము, రెండు వందల ఒక విమానాలు ఆలస్యం అవ్వడం జరిగింది. తీరా ఆ యొక్క కత్తెర షాప్లోనే ఒక మూలన మొత్తం సెర్చ్ చేయగా అక్కడ దొరకడంతో అంత ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత యాజ్ it ఈస్గా ఎయిర్పోర్ట్లో తన కార్యక్రమాలన్నీ కూడా మొదలుపెట్టారు అధికారులందరూ కూడా. అయితే ఈ ఘటన పైన సీరియస్ అయినటువంటి అధికారులందరూ కూడా దీనిపైన పూర్తి విచారణ చేయాలంటూ కూడా ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మరలా చూసుకోవాలంటూ కూడా ఆదేశించారు. ఏదేమైనా కూడా ఇప్పుడు జరిగినటువంటి ఘటన అయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు జరిగే ఈ సన్నివేశం అయితే కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒక కత్తెర ఇన్ని విమానాలను ఆలస్యం చేయడమే కాకుండా ముప్పై ఆరు విమానాలు రద్దు చేసింది. సో అక్కడ ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందని దానికి అద్దం పడుతుందంటూ కూడా చాలామంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.